Hello guys, welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కాకరకాయ పచ్చడి అనమాట. నిల్వ పచ్చడి, సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్తూ మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక యాభై గ్రాములు చింతపండు అయితే తీసుకోవాలి, అర కేజీ కాకరకాయలకి అనమాట. ఇలా తీసుకొని గోరెచ్చటి నీళ్లు వేసుకొని నానబెట్టుకోండి. మీరు అప్పటికప్పుడు వేస్తున్నట్టయితే, లేదు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటున్నట్టయితే నార్మల్ వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. నేనైతే ఇలా నార్మల్ వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానుతుంది. ఇప్పుడు ఈ పక్కన పెట్టేద్దాము. వాటర్ ఎక్కువ వేయొద్దు, లైట్గా వేయండి. ఓన్లీ చింతపండు మునిగేదాకా వేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ వేసినా కానీ చింతపండులో వాటర్ ఎక్కువ అవుతుందని గుర్తుపెట్టుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు కాకరకాయల్ని మంచిగా వాష్ చేసుకొని కాకరకాయలు మొత్తం ఆరిపోయాక తడి లేకుండా ఇలా మంచిగా రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయల్ని ఫ్యాన్ కింద ఆరపెట్టండి, లేదా ఎండలో పెట్టినా కానీ సరిపోతుంది. ఒక పది నిమిషాలు అలా పెట్టడం వల్ల ఏమన్నా తేమ ఉంటే పోతుందన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని కాకరకాయల్ని అందులో వేసుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక బ్యాచ్లో అయినా రెండు బ్యాచ్ల్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక బ్యాచ్లోనే మొత్తం కాకరకాయలు వేసేసుకున్నాను. ఇలా వేసుకొని మంచిగా కాకరకాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది, ఎక్కువ ఓవర్ క్రిస్పీనెస్ ఏమీ అవసరం లేదు. కాకరకాయలు ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఆవపిండి ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఆవాలు వన్ టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు, ఒక వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇది నేను అర కేజీ కాకరకాయలకి చేస్తున్నాను. మీరు ఒకవేళ కేజీ లేదా అట్లా క్వాంటిటీని తగ్గట్టు టీ స్పూన్స్ పెంచుకోండి. అంతే. మెంతులు ఎప్పుడైనా కానీ ఆవాల కన్నా కొంచెం తక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే మళ్ళీ చేదు వస్తుందన్నమాట. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకున్నాను. చూసారు కదా, ఆవాలు మంచిగా చిటపట్లాడుతూ మెంతులు కూడా మంచిగా ఇలా గ్రో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం చల్లారాక. ఇప్పుడు ఆల్రెడీ మనం నానపెట్టుకున్నాం కదా ముందుగానే చింతపండు, ఆ చింతపండు అనమాట మంచిగా ఇలా నానిపోయింది. మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా, కాకరకాయలు మంచిగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇంకొక టూ మినిట్స్ ఆగితే అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. లైట్గా ఇలా ఫ్రై అయితే చాలన్నమాట, మరీ ఓవర్ క్రిస్పీనెస్ ఏం అవసరం లేదు. కాకరకాయ జస్ట్ ఉడికితే చాలు, చేదు అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇంక మనం ఇందులో చేదు అలా ఏముండదు. ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కాకరకాయలన్నీ తీసుకొని అదే నూనెలో ఇప్పుడు చిన్నులపాయలు దంచుకొని వేసుకోవాలి. జస్ట్ అట్లా దంచితే చాలన్నమాట. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఒక ఐదారు మంచిగా తుంచుకొని వేసుకోవడం వల్ల లోపల దాకా ఫ్రై అవుతుంది. తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వన్ వన్ టీ స్పూన్ వేసుకోవాలి. కరివేపాకు కూడా ఒక గుప్పెడు వేసుకొని మంచిగా తాలింపుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో మనం ఆవాలు జీలకర్ర వేస్తాము, ఇంకా పచ్చనపప్పు సాయిపప్పు అవి ఏం వేయమన్నమాట. మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం తాలింపు అంతా ఫ్రై అయ్యాక ఆల్రెడీ మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చింతపండు మంచిగా ఉడకాలి. ఉడికి ఆయిల్ అంతా మంచిగా పైకి తేలేదాకా సిమ్లోనే పెట్టుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది చింతపండు అని గుర్తుంచుకోండి.
దగ్గరుండి చింతపండుని ఉడికించుకోవాలి. ఉడుకుతుందిలే అని పక్కకి వెళ్తే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మంచిగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇట్లా చింతపండు మొత్తం ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు ఇందులోకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ పసుపు వేసుకుందాము. వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. పసుపు కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం చింతపండులోనే ఉడికేటప్పుడు బెల్లం వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక రెండు ఇంచుల దాకా రెండు గడ్డలు బెల్లం అయితే ఇట్లా వేసుకుంటున్నాను. బెల్లం వేసుకొని మంచిగా బెల్లం కూడా కరిగేదాకా చింతపండులు ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఎప్పుడైనా కానీ చింతపండుతో పెట్టే పచ్చళ్ళు కొంచెం లైట్గా బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అదిగాక కాకరకాయలో కొంచెం చేదు ఉంటుంది కాబట్టి బెల్లం వేసుకోండి. పులుపు స్వీట్ కొంచెం బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. మనకి కాకరకాయ అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు అంతే ఇంగువ కూడా వేసుకుంటున్నాను. మీరు ఇంగువ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంగువ పూర్తిగా ఆప్షనల్ అండి, బెల్లం మాత్రం కంపల్సరీగా వేయండి. చింతపండులో బెల్లం కరిగిపోయాక ఇప్పుడైతే మనం ఇందులోకి స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే ఈ రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. హాఫ్ కేజీయే కాబట్టి మరీ అంత మనం కొలత పెట్టి మేము వేయవసరం లేదు, మనం స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవచ్చు అనమాట. అంతే సాల్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోండి. మంచిగా కలుపుకున్నాక రెండు రోజులు ఊరాక చూసుకొని సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా మంచిగా చింతపండులో ఉప్పు కారం వేసుకొని మరీ ఎక్కువ ఏం ఫ్రై చేయని అవసరం లేదు. వేయంగానే ఒక నిమిషం అలా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, లేదంటే మళ్ళీ కారం మాడిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆవపిండి, ఆ పిండి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవపిండి వేసుకున్నాను. మంచిగా ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవపిండి కూడా వేసుకొని ఉప్పు కారంతో పాటు మంచిగా ఆవపిండి కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ వేడికి ఫ్రై అయిపోతుంది, అందుకని స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. లేదంటే మనం ఆల్రెడీ మెంతులు వేసాం కాబట్టి కొంచెం చేదు వస్తుంది ఎక్కువ ఫ్రై అయితే. అందుకని ఇప్పుడు ఇందులో కాకరకాయలు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కాకరకాయలు అంతే ఈ చింతపండు గుజ్జు ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యాక అప్పుడు మనం మంచిగా చల్లారిపోయాక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే
వన్ ఇయర్ దాకా ఖచ్చితంగా నిలువ ఉంటుంది. కాకరకాయ పచ్చడి ఎప్పుడైనా చేశారా లేదా కమెంట్ చేసేసేయండి. మంచిగా ఈ కూల్ క్లైమేట్కి వేడి వేడి అన్నంలో పచ్చళ్ళు వేసుకొని తింటా ఉంటే చాలా బాగుంటుంది కదా. స్పైసీగా మంచి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయకపోతే మాత్రం ఈ టేస్ట్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి ట్రై చేశాక ఇన్నాళ్ళు ఈ టేస్ట్ని మనం మిస్ అయ్యామా అనిపించింది అనమాట. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. కాబట్టి కంపల్సరీగా చేయండి. వన్ ఇయర్ అంటున్నాను కానీ ఇది ట్రై చేసుకుంటే మీరు అసలు వన్ ఇయర్ కూడా ఉంచరనమాట. ఒక టూ త్రీ మంత్స్లోనే ఫినిష్ చేస్తారు. అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే కమెంట్ చేసి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. అంతే, మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కూడా కమెంట్ చేసి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి మీ రిలేటివ్స్కి అంతే ఫ్రెండ్స్కి. ఒక బాయ్, వెళ్ళొస్తాను మరి.